Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ ప్రధాన చౌరస్తాలో ఉన్నటువంటి బాలాజీ బేకరీ శుక్రవారం అర్ధరాత్రి ఫర్నిచర్తో సహా దౌర్జన్యంగా ఖాళీ చేశారు. వివరాల్లోకి వెళ్తే బాలాజీ బేకరీ వ్యాపారి శ్రీనివాస్ చోటు రామ్ షాప్ యజమానితో కలిసి ఐదేళ్లకు ఒప్పందం కుదిరించుకున్నాడు. ప్రతి ఏడు షాప్ రెన్యువల్ చేయాల్సి ఉండగా చేయకపోగా వ్యాపారి శ్రీనివాస్ ని ఖాళీ చేయాలని ఇబ్బందులకు గురి చేయడంతో శ్రీనివాస్ జవహర్ నగర్ పోలీసులను ఆశ్రయించాడు. దీంతో పోలీసులు ఇద్దరికీ సర్దు చెప్పి ఖాళీ చేసేందుకు ఆరు నెలల గడువు ఇవ్వాలని చెప్పడం జరిగింది. దీంతో వ్యాపారి శ్రీనివాస్ లేని సమయం చూసి చోటు రంగుట్టు చప్పుడు కాకుండా అర్ధరాత్రి సమయంలో ఎటువంటి సమాచారం ఇవ్వకుండా షాపులో ఉన్న సామగ్రితో పాటు ఫర్నిచర్తో సహా ఖాళీ చేసి బాలాజీ స్వీట్ షాప్ పేరుని కాస్త బాలాజీ ఫుట్వేర్ గా మార్చేశారు. దీంతో వ్యాపారి శ్రీనివాస్ భయభ్రాంతులకు గురయ్యాడు. ఇక దీంతో మీడియాను ఆశ్రయించి దాదాపు పదిహేను లక్షల వరకు ఉన్న సామగ్రిని ఎత్తుకెళ్లారని జవహర్ నగర్ పోలీసులను ఆశ్రయించి న్యాయం చేయాలని కోరారు.
రామ్ అనే మార్వాడి దగ్గర షెడర్ తీసుకున్నాము.
ఐదేళ్ళ
ఐదేళ్ళు అగ్రిమెంట్ అని చెప్పిండు. పదకొండు పదకొండు నెలలకు అగ్రిమెంట్ రాసిచ్చిండు. నడుస్తుంది. పదకొండు నెలలు అయిపోయినాక అగ్రిమెంట్ రాయని చెప్పినాము. రాస్తా రాస్తానే జరుపుకుంటూ వస్తుండు. మూడు నెలల దాకా జరిపిండు. తర్వాత ఖాళీ చేయని మమ్మల్ని అడిగిండు. లోకల్ లీడర్లతో ఫోన్లు చేపిస్తుండు మీరు ఖాళీ చేయాలని. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా తీసుకొచ్చిండు.
ఆ!
పో పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కేసు నడుస్తుంది.
హ్మ్.
నడిచినాక నా భర్త రాత్రి ఊరెళ్ళిండు, నాగపూర్ వెళ్ళిండు. ఆ విషయం వాళ్ళకి తెలిసింది.
హ్మ్.
తెలిసి నైట్ నైటే మొత్తం సామాను, ఫర్నిచరు సామాను, పదిహేను లక్షల సామాను ఉంది, సామాను ఫర్నిచరు అంత ఎత్తుకెళ్ళారు.
నైట్ నైట్ ఐదు లక్షల క్యాష్.
ఐదు లక్షల క్యాష్ కూడా ఉంది అందులో, మొత్తం ఎత్తుకెళ్ళారు. లోకల్ లీడర్లు వెంకటయ్య, బల్లిసీను వీళ్ళ వీళ్ళతోని కలిసి నా షాప్ మొత్తం ఖాళీ చేపించేసి తెల్లారేసరికి వాళ్ళ షాపు చెప్పుల షాప్ పెట్టేసుకురు.
హ్మ్. కంప్లెయింట్ పెట్టిర్రా అమ్మ పిఎస్?
కంప్లైంట్ పెట్టినాం.
ఎప్పుడు పెట్
పిఎస్లో నడుస్తుంది, ఆల్రెడీ కంప్లైంట్ నడుస్తుంది. వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేసిన అన్నారు.
హ్మ్.
ఆల్రెడీ నడుస్తుంది. సార్ కూడా మాట్లాడి ఆరు నెలలు టైం అని అడిగిర్రు.
హ్మ్.
సార్ వాళ్ళు కూడా ఇస్తానే అన్నాడు.
హ్మ్.
సరే అని మా వారు కూడా అన్నాడు.
హ్మ్.
పేపర్ ఇంకా రాసుకోలేదు. నైట్ ఊరికి వెళ్ళిండు మా మా వారు.
ఓకే.
ఊరికి వెళ్ళింది చూసి నైట్ నైటే సామాను మొత్తం ఎత్తుకెళ్ళారు.
ఎక్కడేసిర్రు కూడా ఇంత ఆనవాళ్ళు కూడా లేవు. షాప్ మొత్తం ఖాళీ చేసి చెప్పుల షాప్ పెట్టేసుకుండు ఓనర్ చోటురామ్.